కావలసిన పదార్థాలు: నీళ్ళు, మైదా పిండి, ఫుడ్ కలర్స్, కొంచెం నూనె. కలుపుకునే విధానం: కొంచెం పిండి తీసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని, అదే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఉందండి నా దగ్గర, అది కొంచెం వేసి, కొంచెం వాటర్ వేసి కొంచెం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇక్కడ మా పాప వచ్చి కలిపి క్లే ఆడుకోవడానికి ఇవ్వమని అడుగుతుంది. తయారు చేస్తున్నాను. ముద్దగా చేస్తున్నాను. మొత్తం ముద్దగా తయారు చేసి చూసారా, ముద్దలాగా వచ్చింది. ఇంకొంచెం కలపాలండి. కొంచెం ఆయిల్ వేసి కలపాలండి. ఆయిల్ వేసి కలిపితే క్లే మెత్తగా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. కాబట్టి కొంచెం వారం రోజులు కానీ 10 రోజులు కానీ ఉంటుందండి అలా పిండి కలిపి పెట్టుకుంటే. మళ్ళీ ఆడుకున్న తర్వాత మళ్ళీ బాక్స్లో పెట్టుకోవాలండి. బయట కొనే క్లేలు మంచివి కావు కదండి. ఆ క్లేలు పొరపాటున కానీ నోట్లో పెట్టుకుంటే అవి కెమికల్స్ కాబట్టి పిల్లలకి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ క్లే ఏంటంటే పిండి ఫుడ్ కలరే కాబట్టి పొరపాటున నోట్లో పెట్టుకున్న ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి అందుకని ఈ క్లే తయారు చేస్తున్నానండి మా పిల్లలకి ఇంట్లో. చూసారా క్లే ఎలా ఉందో నున్నగా. అలా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే వారం కానీ ఒక 10 రోజులు కానీ నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మరో క్లే తయారు చేద్దాం. మైదా పిండి తీసుకుందాము. కొంచెం నా దగ్గర ఎల్లో కలర్ ఫుడ్ కలర్ ఉందండి మళ్ళీ, అందుకని ఇంకో క్లే తయారు చేస్తున్నాను. కొంచెం ఫుడ్ కలరు, కొంచెం వాటర్ వేసి మెత్తని గోధుమ పిండిలా కలుపుకోవాలండి. మనం చపాతీలకి చేస్తాం కదా, అలా కలుపుకోవాలి.
వాటర్ అండి, అవి వాటర్ వేసి కలుపుతున్నాను పిండిని. చపాతీ ముద్దలా కలుపుకోవాలి. సమ్మర్ వచ్చింది కదండి, పిల్లలు ఇలా ఎంతసేపు ఇంట్లో అని కూర్చొని ఆ టీవీ, ఈ సెల్ ఫోను ఇలా చూస్తూ ఉంటారు అని వాళ్ళ కోసం క్లే ఇలా కలిపి క్లే ఇస్తున్నాను. ఇలా అయితే కొంచెంసేపు ఆడుకుంటూ ఉంటారు. లేదంటే టీవీ అలా చూస్తూ మనల్ని ఏడిపిస్తూ ఉంటారు కదండి. అందుకని క్లే తయారు చేస్తున్నాను. పిండి కొంచెం ఎక్కువ తీసుకోవడం వల్ల వాటర్ మళ్ళీ ఒక్కసారి పోస్తే గట్టి మెత్తగా లూజ్ అవుతుందని చెప్పి కొంచెం గట్టిగానే ఉండాలి కాబట్టి అలా కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకుంటూ ఉన్నాను. ఇలా అయితే పిల్లలు కొద్దిగా ఎక్కువసేపు ఆడుకున్నట్టు ఉంటుంది, మన జోలికి రారు. బయటికి వెళ్ళి ఆడాలన్నా ఎండకి ఎక్కువగా ఎండ సెగ కొడుతుంది కదండి, అందుకని చెప్పేసి ఇంట్లో ఇలా క్లే తయారు చేస్తున్నాను పిల్లలకి. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. పిండి చూసారండి ఎంత మెత్తగా ఉందో, బాగా ఇంకొంచెం మెత్తగా చేసిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె కానీ మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకొని కొంచెం అలా మళ్ళీ కలిపితే కొంచెం మెత్తగా స్మూత్గా వస్తుందండి. అలా స్మూత్గా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నూనె వేయాలి. మా పాప అక్కడ వచ్చి ఫోన్ కదిలిస్తూ ఉందండి. ఫోన్ కదిలిస్తూ అక్కడ నన్ను ఆడుకుంటుంది వీడియో తీయనీయకుండా. ఇందాకటికి ఇప్పటికి తేడా చూసారండి ఎంత మెత్తంగా స్మూత్గా ఉందో, అచ్చం క్లే ఉన్నట్టే ఉంటుందండి అది. నా దగ్గర రెండు ఇప్పుడు ఎలా వస్తుందో తెలియదు, Yellow colour and orange colour food colours రెండు కలిపి మళ్ళీ ఇంకొక రకమైన క్లే తయారు చేస్తున్నాను.
మా పాప వచ్చి, అమ్మ కొంచెం నేను తయారు చేస్తాను, కొంచెం నూనె రాస్తానని చెప్పి వచ్చిందండి. నూనె రాస్తుంది. బాయ్ బాయ్ అని చెప్తుంది. Please like, share and subscribe to my channel. Comment please.